హలో అండి, welcome to Gruhini channel. నా పేరు లావణ్య. ఇప్పుడు పార్ట్ 3లోకి వచ్చేసాము. పార్ట్ 3లో నర్సరీ చూపిస్తాననేసి చెప్పాను కదా. ఇది మనకి పార్క్ ఎదురుగానే నర్సరీ ఉంటుంది. బటర్ఫ్లై పార్క్ ఎదురుగానే నర్సరీ ఉంటుంది. మనకి లోపలికి రాగానే ఎంట్రన్స్లోనే కొంచెం దూరం ముందుకు వచ్చేసరికి మనకి ఇది అసలు ఏంటా అనేసి మేము లోపలికి వెళ్ళాము. స్పెషల్ అట్రాక్షన్గా ఉంది అనేసి లోపలికి వెళ్ళి చూస్తే గణపతి చాలా బాగుందండి. పాలరాతి విగ్రహం అయితే ప్రతిష్ఠించారు గణపతిని. పైన ఇక్కడ మనకి విగ్రహము గణపతి దేవుడు పాలరాతి వైట్ కలరు, పైన వేసినటువంటి ఆ షెడ్ కూడా వైట్ షీట్స్ తోటి వేశారు. చాలా అసలు చాలా బాగుంది. మనం ఇక్కడ ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంటుంది వ్యూ. చుట్టూ పాట్స్ పెట్టారు బ్లాక్, దాంట్లో మొత్తం గ్రీనరీ మనీ ప్లాంట్స్ పెట్టారు. చాలా నీట్గా ఉంది. ఎవరైనా ఇక్కడ ఫొటోస్ దిగితే చాలా బాగా వస్తాయండి. వ్యూ చూడడానికి కూడా చాలా బాగుంది. చుట్టూ గ్రీనరీ. ఇక్కడ గణపతి దేవుడు చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఇక తర్వాత అయితే ఇక్కడ నుంచి కొద్దిసేపట్లో వెళ్ళిపోయామండి. ఎక్కువసేపు ఉండలేదు, అప్పటికే లంచ్ టైం అయిపోయింది. ఇది చూడండి, ఎదురుగానే గడ్డి చామంతి మొక్కలు ఉన్నాయి. మొత్తం ప్లాంటింగ్ ఏరియా ఇది. అరటి చెట్లు, అల్లనేరేడు చెట్లు, మామిడి, సపోటా, కొబ్బరి మొక్కలు, చాలా రకాల పండ్ల తోటలు ఉన్నాయి. బ్యాంబో ప్లాంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. బ్యాంబో ప్లాంట్స్ చిన్న చిన్న మొక్కల కాడ నుంచి ఇక్కడే తయారు చేస్తున్నారు. వేప, అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. షో ప్లాంట్స్ ఉన్నాయి, రోజెస్, మందార, అన్ని రకాల మొక్కలు ఇక్కడ తయారు చేస్తున్నారు. ఆ పాట్స్లలో ఉన్నటువంటి అన్నవి అడేనియం ప్లాంట్స్తో సహా క్రోటాన్ మొక్కలు ఉన్నాయి. చాలా ఉన్నాయండి మొక్కలు. ఇవన్నీ మనకి మేము కూడా అడిగాము, కానీ ఇవ్వనని చెప్పారు. అవి సపరేట్ ఆర్డర్ ప్రకారం పంపిస్తారట, పర్మిషన్స్ అయితే ఉండవట మొక్కలు తీసుకెళ్ళడానికి. ఇక వాళ్ళందరూ పని చేసి మొత్తం ఆ మొక్కలు నాటడం అవన్నీ పని ఉంటుందిగా చేసి రిలాక్స్గా కొద్దిసేపు అలా కూర్చున్నారు, లంచ్ టైం కదా. ఇక మేము కూడా ఒక 10 మినిట్స్ అలా కూర్చొని అక్కడ నుంచి బయలుదేరామండి. ట్రాక్టర్లో నింపి పెట్టేసుకున్నారు తీసుకెళ్ళడానికి మొక్కలు. Thank you అండి. గృహిణి ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.